Hi friends, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం పథకానికి సంబంధించి మొదటి విడతలోని పదమూడు వేల రూపాయలు, అదేవిధంగా రెండో విడతలోని పదమూడు వేల రూపాయలు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి చాలామంది తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అనేది ఇప్పటిదాకా క్రెడిట్ కాలేదనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించిన అప్డేట్స్ అనేది ప్రతి ఒక్క తల్లిదండ్రులకు అర్థమయ్యేటట్టు వీడియోస్ అయితే నేను మీకైతే ఇవ్వడం జరిగింది. నా సబ్స్క్రైబర్స్ చాలా చక్కగా వీడియోస్ని చూడడం జరిగింది, ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా నీట్గా తెలుసుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ముందుగా ఈ యొక్క పేమెంట్లు అనేది మనం మాట్లాడుకున్నట్టయితే మనకి మొదటి విడత మనం చూసుకున్నట్టయితే జూన్ పన్నెండవ తారీఖున అర్హత పొంది ఉన్న తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి పదమూడు వేల రూపాయలనైతే తల్లికి వందనం పథకానికి సంబంధించిన మొదటి విడత నిధులను ఆంధ్రప్రదేశ్ సర్కార్ తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే విడుదల చేయడం జరిగింది. మనకి ఒకటో తరగతి మరియు టెన్త్ క్లాస్ అనేది పాస్ అయ్యి ఉండి ఇంటర్ ఫస్ట్ ఇయర్లోని జాయినింగ్ అయిన పిల్లలకు రెండో విడత నిధులను జూలై పదో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. చాలామంది తల్లిదండ్రులకు ఈ విషయం అయితే తెలిసింది. ఇందులోని చాలామంది తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఒకటి ఎన్బిఎం పోర్టల్, ఎన్బిఎం అప్లికేషన్ పోర్టల్లోని ఎలిజిబుల్ లిస్ట్లోని పేరు అనేది లేకపోయినా వాట్సాప్ గవర్నమెంట్ వాట్సాప్ నెంబర్ అనేది మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. అందులోని స్టేటస్లోని అక్కడ మనకి పిల్లల పేర్లు కానీ ఎలిజిబుల్ లిస్ట్లో కానీ లేకపోయినా డబ్బులు అనేది పడ్డాయి. సో ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో నేనైతే పేమెంట్ ప్రూఫ్ని అయితే చూపించడం జరిగింది. మా లాస్ట్ పాప ఒకటో తరగతి అయితే నేను జాయినింగ్ చేయడం జరిగింది. చాలా నీట్గా పదమూడు వేల రూపాయలు అనేది పడ్డాయి. వీడియో కూడా నేనైతే మీకు చూపించడం జరిగింది. నా సబ్స్క్రైబర్స్ చాలా నీట్గా చూడడం జరిగింది వీడియో. అంటే ఎలిజిబుల్ లిస్ట్లోని స్టేటస్లోని పేరు అనేది లేకపోయినా చాలా నీట్గా డబ్బులు అనేది క్రెడిట్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఎన్బిఎం అప్లికేషన్ పోర్టల్లోని అక్కడ స్టేటస్లోని పేరు అనేది లేకపోయినా చాలామంది తల్లిదండ్రులకు అమౌంట్ అయితే క్రెడిట్ అయ్యింది. చాలామందికి డబ్బులు పడలేదనేసి కామెంట్ చేస్తూ ఉన్నారు. కొన్ని కారణాలు అయితే చెప్పగలను. కంపల్సరిగా మన ఇంట్లోని ఫోర్ వీలర్ వెహికల్స్ ఉన్నా, అదేవిధంగా పదిహేను ఎకరాలు దాటి ఆయిల్ పాము సాగు అంటే పామాయిల్ సాగు చేస్తూ ఉన్నా, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మూడు వందల యూనిట్లు దాటి కరెంటు ఖాళీ ఉన్న, మూడు వందల యూనిట్లు అనేది కరెంటు బిల్ అనేది మనకి వచ్చిన, పిల్లలకు డెబ్బై ఐదు శాతం హాజరు అనేది లేకపోయినా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే ప్రభుత్వం నిలిపివేయడం జరిగింది. అన్ని విధాలుగా ప్రతి ఒక్క డాక్యుమెంట్ అనేది, ప్రతి ఒక్క ప్రూఫ్స్ అనేది క్లియర్గా ఉండి, చక్కగా ఉండి, అంతా కరెక్ట్గా ఉండి ఎలిజిబుల్ లిస్టులోని పేరు వచ్చిన ప్రతి ఒక్కరి తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. తల్లికి వందనం పథకానికి సంబంధించి తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అనేది క్రెడిట్ కావాలంటే ఖచ్చితంగా మీరనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ముఖ్యంగా చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. టాప్ హిల్స్లో ఉండే గిరిజన గ్రామస్తులు, అక్కడ నివసించే తల్లిదండ్రులు కొంచెం ఈ విషయం అయితే తెలియకపోవచ్చు, ఖచ్చితంగా తెలుసుకోండి. ఒకటో తరగతి జాయినింగ్ చేసి, సో ఫ్రెండ్స్ మీరు కొత్తగా పిల్లలను ఒకటో తరగతికి ఈ సంవత్సరం అనేది జాయినింగ్ చేసి వేసినట్టయితే జాయినింగ్ చేసినట్టయితే ఖచ్చితంగా మీరనేది ఈ విషయాన్ని అయితే తెలుసుకోవాలి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది ఖచ్చితంగా చేసి ఉంటేనే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మనకొచ్చి ప్రభుత్వం నుండి రిలీజ్ అయ్యే పథకాల అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి చక్కగా క్రెడిట్ అవ్వాలంటే ఖచ్చితంగా మన యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది ఖచ్చితంగా జరిగి ఉండాలి. అకౌంట్కి ఆధార్ కార్డ్ అనేది లింక్ అయ్యి ఉంటే గవర్నమెంట్ పథకాల నుండి మనకి అక్కడ నుండి వేసే అమౌంట్ అనేది నేరుగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. ఈ విధంగా చక్కగా మీరైతే తెలుసుకోండి. తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ విధంగా నా ఛానల్ ద్వారా కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది మీరు చాలా నీట్గా అందుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.